నమస్కారం, ప్రతిధ్వని కార్యక్రమానికి స్వాగతం. పిల్లల భవిష్యత్ కోసం కరిగిపోయే కొవ్వొత్తులు కన్నవారు. పురిటికందులను చూసిన ఆ క్షణం మొదలు ఈ జీవితం నీది కన్నా అని కంటికి రెప్పలా పిల్లల కలలకు కావలి కాసే త్యాగమూర్తులు, నిస్వార్థ జీవులు తల్లిదండ్రులు. కానీ ఎందుకో ఆ బంధం తడబడుతోంది, చిన్నారుల బలి కోరుతోంది. కొందరు కన్నవారి మానసిక రోగం పసిమొగ్గల పాలిట మృత్యుపాశం అవుతోంది. అటు ఆంధ్రప్రదేశ్, ఇటు తెలంగాణలో వరుస విషాదాలు కఠిన హెచ్చరికలు చేస్తున్నాయి. ఆరోగ్యం బాలేదని, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని ఒకచోట, పోటీ ప్రపంచంలో రాణించలేరని మరోచోట, తమ చేతులతో తామే పిల్లల్ని చంపి ఆత్మహత్యలు చేసుకున్న దారుణాలు కలవరపెడుతున్నాయి. చచ్చేంత ప్రేమ ఉండొచ్చు, కానీ చంపి మరీ చచ్చిపోతామంటున్న ఈ విపరీత ధోరణులు ఎందుకు? ఏమనాలి? ఇందుకు కారణాలు ఏంటి? ఈ తరహా ఘటనల్ని ఎలా అడ్డుకోగలం? ఇదే అంశంపై నేటి ప్రతిధ్వని చర్చలో పాల్గొంటున్న వారు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి, ప్రముఖ మానసిక వైద్య నిపుణులు, doctor Poojitha Josyula, psychologist, mental health mentor. ముందుగా కళ్యాణ్ చక్రవర్తి గారు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో కూడా పిల్లల్ని చంపి మరీ ఆత్మహత్యలు చేసుకుంటున్న ఘటనలను మీరు ఎలా చూస్తారు?
సార్
ఆ కన్నవారి మానసిక స్థితి మనకి ఏం చెబుతున్నట్లు?
సార్ ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి శర్మ గారు. ఎందుకంటే నెంబర్ వన్, ఇది ఆంధ్ర తెలంగాణ అనేటటువంటిది కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్ర ప్రత్యేకంగా దేశవ్యాప్తంగా. అయితే ఇప్పుడు ఉండేటటువంటి పరిస్థితి ప్రత్యేకంగా ఆంధ్ర తెలంగాణకు సంబంధించినటువంటి అంశం కాబట్టి మన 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 సమాజంలో ప్రత్యేకంగా ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అంటే అకాడమిక్స్ అంటే చదువుకు మించినటువంటి పరిస్థితి ఇంకోటి ఏమీ లేదు, చదువుకుంటేనే మన జీవితంలో ఇదవుతాము అనేటటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక కాంపిటేటివ్ అట్మాస్ఫియర్ అనేటటువంటిది క్రియేట్ అయిపోయిందండి. ఇది పిల్లల్లో కదా. అంటే ఇదివరకు ఏంటంటే ఇంటర్మీడియట్కి వచ్చాక టెన్త్కి వచ్చాక జాగ్రత్త పడాలి, జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి పరిస్థితి నుంచి నాలుగు ఐదు మూడు తరగతుల నుంచే మొత్తం ఈ ప ఈ పట్టు అనేటటువంటి సాధించాలి, ఇది తేలిగ్గా వదలకూడదు అని చెప్పి పిల్లల్లో ఉండేటటువంటి కాంపిటీషన్ని ఒక భయంకరమైనటువంటి పరిస్థితికి తల్లిదండ్రుల్లో ఒక మానసిక రోగం అయిపోయేటటువంటి పరిస్థితి వరకు వెళ్ళిపోతుంది అనేటటువంటిది ఇది ఒక నిదర్శనం ఇప్పుడు జరిగేటటువంటి. అంటే పిల్లల్లో ఏ స్థాయి వరకు ఒత్తిడి తీసుకెళ్తున్నది పక్కన పెడితే కనుక మనం ఎంతైతే కనుక పిల్లల మీద ఒత్తిడి పెట్టి పిల్లల్ని ఏ స్థాయిలో అయితే మనం ఇన్ఫ్లుయెన్స్ చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా సక్సెస్ రేట్ అంత వచ్చేస్తుంది అనేటటువంటి ఒక భయంకరమైన డిప్రెషన్లోకి తల్లిదండ్రులు వెళ్తున్నారు. ఇది పూర్తి స్థాయిలో ఒక మానసిక పరమైనటువంటి రోగం, ఒత్తిడితో కూడినటువంటి ఒక అంశం కింద మనం పరిగణలోకి తీసుకోవాలి. అయితే ఇప్పుడు ఈరోజు జరిగినటువంటి ఈ సంఘటన మనం ఈ ఈ పిల్లల్ని ఏదైతే కాళ్ళు చేతులు కట్టేసి బకెట్లో నీటిలో ముంచేసి చంపేసేటటువంటి భయంకరమైన పరిస్థితిని మనం పరిగణలోకి తీసుకుంటే ఇది అతి దారుణమైనటువంటి సమస్య, అతి దారుణమైనటువంటి పరిస్థితి అనేదే కాకుండా ఇది ఏంటంటే ఇది ఒక మానసిక పరిస్థితి, మానసిక పరిస్థితి బాగాలేనటువంటి ఒక వ్యక్తి చేసినటువంటి విధంగా మనం పరిగణలోకి తీసుకోవాలి. దీనికి ఇప్పుడు జరగబోయేటటువంటి ఇతరత్ర అంటే మానసిక పరంగా ఒత్తిడి పెరిగేటటువంటి అంశాలని ముడిపెట్టకూడదు. ఇది ఒక చాలా భిన్నమైనటువంటిది, హేయమైనటువంటి చర్య, భయంకరమైనటువంటి చర్య. ఇది బహుశా చాలా రేర్గా మనం చూసేటటువంటి అంశం. అయితే ఇక్కడ తల్లిదండ్రుల యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉంది అనేటటువంటి దానిలో మనం పరిగణలోకి తీసుకుంటే, ఎక్కడో పెరిగినటువంటి ఒత్తిడి కాస్త వీళ్ళలో పెరుగు ఒత్తిడి పెంచుకుని ఇది ఒక కాంపిటీషన్ కింద భావించి అందులో ఓటమి పాలవుతే కనుక అది చావుతో సమానమో, మనం బ్రతుకున్న వేస్తూ మనం చచ్చిపోయి పిల్లల్ని ఏం బతికించాలి, ముందు పిల్లల్ని చంపేద్దాం అనేటటువంటి ఒక ధోరణి ఏదైతే ఉందో ఇది ఇది ఖచ్చితంగా డిప్రెషన్ అనేటటువంటి విధంగా మనం పరిగణలోకి తీసుకోవాలి. పెరుగుతున్నటువంటి ఒత్తిడితో పాటు పెరుగుతున్నటువంటి డిప్రెషన్ కింద మనం భావించాలండి.
రైట్ అండి. పూజిత గారు, చచ్చేంత ప్రేమ అని సాధారణంగా వాడుతూ ఉంటారు, కానీ ఇలా చంపి మరీ చచ్చిపోతున్న వారిని ఏమనాలి? వారికి మనసు ఎలా ఒప్పుతోంది అలా చేయటానికి? వారి మానసిక రుగ్మత ఏ స్టేజ్లో ఉన్నట్టు భావించాలి?
యా, దీన్ని basically inter partner homicide suicides అంటామండి. So inter partner homicide suicides అంటే ఏంటంటే తమకి దగ్గరగా ఉన్న వాళ్ళని, ఎస్పెషలీ వైఫ్ కానీ కేసులో తీసుకున్నట్లయితే వైఫ్ లేదు, బట్ ప్రీవియస్లీ కొన్ని కేసెస్ జరిగాయి, దానిలో వైఫ్ని పిల్లల్ని ఈ పర్టికులర్ కేసులో తీసుకున్నట్లయితే అతి నిర్మానుష్యంగా ఇన్హ్యూమన్గా వాళ్ళ చేతులు కాళ్ళు కట్టేసి ఈ చంపడం అనేది జరిగింది. సో ఇక్కడ మనం ఎన్సిఆర్బి అంటే నేషనల్ క్రైమ్ రిపోర్ట్స్ బ్యూరో తాలూకా వాళ్ళ స్టాటిస్టిక్స్ కనుక తీసుకున్నట్లయితే మన ఇండియాలో ఐదు రాష్ట్రాలండి, ఐదు రాష్ట్రాల్లో హోమిసైడ్స్ అంటే ఈ ఈ హత్యలు ఈ వీటికి సంబంధించినవి విపరీతంగా హైగా ఉన్నాయి. అందులో మన ఆంధ్రప్రదేశ్ ఒకటి. ఇది చాలా చాలా దౌర్భాగ్యకరమైన విషయం ఇది మనకి. రెండో విషయం ఏంటంటే మిగతా ఫోర్ స్టేట్స్ కూడా వాటి తాలూకా పెర్ క్యాపిటా ఇన్కమ్, వాటి తాలూకా ఇన్కమ్ తక్కువ ఉండి హోమిసైడ్స్ ఉంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం విచిత్రమైన విషయం ఏంటంటే మనకి పెర్ క్యాపిటా ఇన్కమ్ కూడా బాగుంది, బట్ హోమిసైడ్స్ కూడా చాలా దారుణంగా ఉన్నాయి. సో ఇక్కడండి మనం చెప్పుకోవాల్సింది హోమిసైడ్ ఏదైనా తమను తాము చంపుకొని ఫస్ట్ పక్క వాళ్ళని చంపేసి ఈ ఇంటర్ పార్ట్నర్ హోమిసైడ్ సూసైడ్లో ఏంటంటే తమను పక్క వాళ్ళని చంపేసి అంటే పిల్లల్ని చంపేసి వాళ్ళని వాళ్ళు చంపుకోవడానికి ఇది మోస్ట్లీ అండి మగవాళ్ళలో అంటే హోమిసైడ్ సూసైడ్ అనేది ఆడవాళ్ళతో కంపేర్ చేస్తే ఆడవాళ్ళు ఏంటంటే పక్క వాళ్ళని చంపేస్తారు, కానీ తమను తాము చంపుకోవడం అనేది చాలా రేర్. ఇక్కడ హోమిసైడ్ అనే దానికి టూ టైప్స్ ఆఫ్ మోటివ్స్తో చేస్తారండి. ఫస్ట్ వచ్చేసి ఎక్స్ప్రెసివ్ హోమిసైడ్స్ అంటాము, రెండోది వచ్చేసి ఇన్స్ట్రుమెంటల్ హోమిసైడ్స్ అంటాం. సో ఈ ఈ పర్టిక్యులర్ కేసులో అయితే నాకైతే ఎక్స్ప్రెసివ్ హోమిసైడ్ అనిపిస్తుందండి. ఎందుకంటే ఈ ఎక్స్ప్రెసివ్ హోమిసైడ్ అంటే వాళ్ళకి పెద్దగా ప్లాన్స్ ఉండవండి, అంటే ఎమోషన్ బట్టి వెళ్ళిపోతారు. అంటే కోపం కానీ, భయం కానీ, ఇందాక కళ్యాణ్ చక్రవర్తి గారు చక్కగా చెప్పినట్టు భయం కానీ, హోప్లెస్నెస్ కానీ, అంటే నిరాశ, నిస్పృహ, అన్హెల్దీ కాంపిటీషన్. అతను రాసిన లేఖలో కూడా ఏం రాశారు, నా పిల్లలు బాగా ఐక్యూ లెవెల్స్ లేవు, కాంపిటేటివ్ వరల్డ్లో ఉండలేరు. సో విపరీతమైన ఈ అన్హెల్దీ కాంపిటీషన్ అని కూడా చెప్పుకోవచ్చు అండి. టీచర్స్ పిల్లల్ని ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాడిని ఫస్ట్ బెంచ్లో కూర్చోబెట్టడం, లాస్ట్ వాడిని డిస్క్రిమినేట్ చేయడం, ఇట్లా. సో ఈ ఎక్స్ప్రెసివ్ హోమిసైడ్స్లో ఏంటంటే ఇంపల్సివ్గా అప్పటికప్పుడు వాళ్ళకి వచ్చిన ఎమోషనల్ స్టేట్ బట్టి చేసేస్తూ ఉంటారు. రెండోది మనం పెద్దగా మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఇన్స్ట్రుమెంటల్ సూసైడ్స్. అవి ఏంటంటే ప్రాపర్టీ కోసమో, ఫినాన్షియల్ గెయిన్ కోసమో, లేదా ఇలాంటి వాటి కోసం చేస్తూ ఉంటారండి. సో ఈ పర్టిక్యులర్ హోమిసైడ్ సూసైడ్స్ అనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి కాబట్టి మనం ఒక మన చుట్టూ ఒక ఫెన్సింగ్ అనేది ఏర్పరచుకోవాలి, మన కాళ్ళకి ముళ్ళు తగలకుండా. సో ఏం చేయాలనేది ఇది ఇండివిజువల్ లెవెల్లో, అంటే ఆ పర్సన్ తాలూకా మనుషులు, పార్ట్నర్ తాలూకా మానసిక స్థితి ఎలా ఉంది, వాళ్ళు ఏమైనా బిహేవియర్ సిమ్టమ్స్ చూపిస్తున్నారా, అసలు అతను ఆఫీస్లో ఎలా ఉంటారు, అతను మామూలుగా పిల్లలతో ఎలా ఉంటారు, నెక్స్ట్ కమ్యూనిటీ లెవెల్లోని, నెక్స్ట్
రైట్
సోషల్ లెవెల్లోని అతను మిగతా ఫ్రెండ్షిప్స్తో ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా తీసుకోవాలి.
రైట్ కళ్యాణ్ చక్రవర్తి గారు, ఆత్మహత్యలు అనేవే కుటుంబాలు కోలుకోలేని విషాదాలు.
సార్
ఇలా పిల్లల్ని కూడా బలి చేస్తే ఇక కుటుంబాలు కూడా మిగలవు. ఇలాంటి ఆలోచనలు ఉన్నవారిని ముందుగా గుర్తించవచ్చా?
సరే గుర్తించటం అనేటటువంటి అంశం ముందు ప్రధానంగా తీసుకుంటే కనుక ఇక్కడ ఏంటంటే గుర్తించేటటువంటిది చాలా సులభమైనటువంటి ఒక చర్య కింద మనం పరిగణలోకి తీసుకుంటే కనుక ఈ పాటికి అసలు సూసైడ్ అనేటటువంటిది నిర్మూలించేసేటటువంటి దానికి ఒక వ్యాక్సినేషన్ కనుక్కుని అందరికీ కూడా ఆ టీకా అనేది వేసేసి అందరికీ నిర్మూలి. Suicide is a multi dimensional అంటే అంటే ఆత్మహత్య అటువంటి ధోరణి కానీ ఆలోచన కానీ ఒక వ్యక్తికి ఏ సమయంలో ఏ సందర్భంలో వస్తుంది అనేటటువంటి దానికి రకరకాల ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఒకటి రెండు ఉండవు దానికి. వ్యక్తిత్వం ఉండొచ్చు, పరిస్థితుల ప్రభావం ఉండొచ్చు, ఆర్థిక సంక్షోభం ఉండొచ్చు. ఇందాక పూజిత గారు చక్కగా చెప్పినట్టుగా ఇంటర్పర్సనల్ ఇష్యూస్ ఈ రోజుల్లో విపరీతంగా విస్తృతంగా పెరిగిపోతున్నటువంటి ఆత్మహత్యలకి ప్రధానమైనటువంటి కారణం ఇంటర్పర్సనల్ ఇష్యూస్. అంటే భార్యాభర్తల సంబంధాలు, తండ్రి కొడుకుల సంబంధాలు, అక్క చెల్లెల సంబంధాలు, అన్ని సంబంధాలు క్షీణించబడేటటువంటి పరిస్థితికి రావటం వల్ల ఇది గుర్తుపట్టలేనటువంటి పరిస్థితి, గుర్తుపట్టడానికి చాలా కష్టంగా మారేటటువంటి పరిస్థితి. ఇందాక పూజిత గారికి మాట్లాడినట్టుగా ఏంటంటే చాలా వరకు సూసైడ్స్ ప్లాన్డ్ అనేటటువంటి దానికంటే ఇంపల్సివ్ సూసైడ్ అంటే అంటే ఏంటంటే ఆ క్షణికావేశంలో ఆ క్షణంలో మనం ఇంకెందుకు బ్రతకాలి, ఎవరి గురించి బ్రతకాలి, బ్రతకటం ఏ ఇష్టం అనేటటువంటిది ఒక్క సెకండ్లో ఏర్పడేటటువంటి ఆ ఆత్మన్యూన్యతాభావం, ఆ హోప్లెస్ ఐడియా రాగానే అది కార్యాచరణను దాలుస్తుంది. కొంతమంది ఇరవై నాలుగు గంటల ముందు లేదంటే కొంతమంది పది గంటల ముందు అలా చెప్పడం అనేటటువంటిది సర్వసహజమైనా కూడా చాలా వరకు ఇంపల్సివ్ సూసైడ్. అయితే లెటర్లు రాసేటటువంటివన్నీ కూడా ముందుగా ప్లాన్ చేసేటటువంటి సూసైడ్లు అంటే కనుక sixty five or seventy percent of the కేసెస్లో చాలామంది లెటర్లు రాస్తారు, నలుగురికి చెప్తారు, కానీ చనిపోరు. అంటే ఏంటంటే ప్రతి సందర్భంలో మనకి ఒక ఇండికేషన్ ఇచ్చినంత మాత్రాన సూసైడ్కి దారితీస్తుంది, ఇండికేషన్ ఇవ్వనంత మాత్రాన సూసైడ్కి దారితీయదు అనేటటువంటి విశ్లేషణ కూడా లేక ఉండటం అనేది కష్టం. అయితే ఇందాక పూజిత గారు చెప్పినటువంటి మాటలో ఇంకోటి, ఇటువంటి సందర్భాల్లో చాలా వరకు చంపేసి మనం చచ్చిపోదాం, లేదంటే వాళ్ళని చంపేసి మనం ఆత్మహత్య ద్వారా ఆత్మ ఆత్మహత్య ప్రయత్నం చేద్దాం అనేటటువంటి ఆలోచన శైలి యూజువల్గా ఫ్రస్ట్రేటెడ్ సోల్స్ అంటూ ఉంటారండి. అంటే ఏంటంటే ఇంకా జీవితాలు నిర్వీర్యం అయిపోయాయి. అంటే భార్య వదిలేసి ఏకాకి అయిపోయి, కుటుంబ తగాదాలు, పోలీస్ కేసులు, ఈ కోర్టుకి ఆ తగాదాలు, ఆ తగాదాలు, ఇవన్నీ తగాదాల వల్ల ఇంకా జీవితంలో ఎందుకు బ్రతుకుతున్నారో, బ్రతికేం లాభం అంటుంది. కోపం చూపెట్టాలి, ఫ్రస్ట్రేషన్ చూపెట్టాలి, ఎవరమే చూపెట్టాలి, ఎవరమే చూపెట్టాలో తెలియదు, ఆ పసి ప్రాణాలమే చూపెడతాం. వాళ్ళకి చెప్తే అర్థం కాదు, చదువు అంటే ఏంటి, కాంపిటీషన్ ఏంటి, సంపాదన ఏంటి, కెరీర్ ఏంటి అంటే తెలియనటువంటి ఆ పసిమొగ్గలకి మనం వాళ్ళ మీద ఒకటి కొడతాం, వాళ్ళకి అర్థం కాదు. అరగంట గంట సేపు పది నిమిషాల్లో చేయవలసినటువంటి హోంవర్క్ గంట సేపు చేస్తారు, ఇన్కంప్లీట్ నోట్స్ ఉంటే అనుకున్న మార్కులు స్కూల్ నుంచి రావు. సో ఆ కోపతాపాలు, ఈ ఫ్రస్ట్రేషన్ ఏవైతే ఉన్నదో అన్ని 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 దిక్కుల నుంచి వచ్చినటువంటి ఈ ఫ్రస్ట్రేషన్ ఆ పసి ప్రాణాల మీద చూపెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది.
అంటే అలాగే
కనిపెట్టచ్చా అనేటటువంటి దానికి ఏంటంటే, సరే అంటే ఒక్క నిమిషం శర్మ గారు, కనిపెట్టచ్చా అనేటటువంటి దానికి ఏంటంటే చాలా నిరాశగా అనిపించవచ్చు నేను చెప్పేటటువంటిది, కష్టసాధ్యమైనా కూడా అసాధ్యం కాదు అనేటటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. ఎవరన్నా డీలా పడి ఉన్నారా, ఎవరన్నా ఒక ఒక దిగ్భ్రాంతి చెప్పేటటువంటి పరిస్థితిలో ఉన్నారా, ఏకాగ్గా ఉన్నారా, వాళ్ళ జీవితం మీద ఆసక్తి లేదనేటటువంటి మాట పదే పదే ఉంటున్నారా, డిప్రెషన్లో ఉన్నారా, ఎక్కువ ఏడుస్తున్నారా, పనితనం అనేటటువంటి తగ్గిందా, ఆఫీస్కి వెళ్ళట్లేదా, స్కూల్కి వెళ్ళట్లేదా, ఇంట్లోనే ఒక్కసారి ఒక్కలే ఉంటున్నారా, ఎక్కువ పడుకోవట్లేదా, లేదంటే అతిగా పడుకుంటున్నారా, ఎక్కువ తినట్లేదా, లేదంటే అతిగా తింటున్నారా, అంటే ఎప్పుడూ ఉండేటటువంటి రొటీన్ నుంచి భిన్నంగా ప్రవర్తించి ఇదివరకు ఉండేటటువంటి ఇంట్రెస్ట్ తగ్గిపోయి ఏకాగ్గా ఉండిపోయి ఏదో ఆత్మన్యూన్యత భావంతో ఎందుకు బ్రతకాలి, ఎవరి గురించి బ్రతకాలి అనేటటువంటి మాటలు పదే పదే వచ్చేటట్టు అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళలో సూసైడ్లో ఉండేటటువంటి లక్షణాలు వాళ్ళలో కనిపిస్తున్నాయి అనేటువంటి మనం పసిగట్టడం అనేటటువంటిది జరుగుతుందనమాట. సో ఈ ఈ అంటే పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ఈ నేను ఏవైతే ఫాస్ట్గా కొన్ని కొన్ని లక్షణాలు చెప్పానో దయచేసి తల్లిదండ్రులకు కానీ, చిన్నవాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకి కానీ, స్కూల్ కానీ, ఉద్యోగస్తులకు కానీ ఇటువంటి లక్షణాలు పిల్లల దగ్గర నుంచి ప్రత్యేకంగా విన్నట్టుగా అయితే కనుక ఖచ్చితంగా తగు జాగ్రత్తలు తీసుకోండి. అవే ఇండికేటర్స్ ఆఫ్ సూసైడ్ అని మనం చెప్పచ్చు
రైట్ కళ్యాణ్ చక్రవర్తి, ఇక్కడ నేను అనేది ఏంటంటే పేరెంట్స్ ఇద్దరు ఉన్నప్పుడు ఇంకొకళ్ళు ఎలా కన్విన్స్ అయిపోతున్నారు, అలా ఈ ఈ రుగ్మత ఒకళ్ళ రుగ్మత ఇంకొకళ్ళు ఎలా కన్విన్స్ అయిపోతున్నారు చనిపోవడానికి?
సార్.
ఇద్దరూ కలిసి ఆత్మహత్య చేసుకుందాము, పిల్లల్ని చంపేద్దాం అన్న మాటకి ఎలా కన్విన్స్ అయిపోతున్నారు?
అంటే సి సార్, ఇప్పుడు ఇప్పుడు మనం సార్ ఇదేంటంటే కనుక ఇది పూజిత గారు కూడా అంగీకరిస్తారేమో నేను అనుకుంటున్నాను. ఇది ఒక షేర్డ్ డెల్యూజనల్ సిమ్టమ్స్ అండి. అంటే ఒక నాలుగు గోడల మధ్యన మనుషులు ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే అదే ఒక భయంకరమైనటువంటి ప్రపంచం కింద మారిపోతుంది. బయట ప్రపంచంతో సంబంధాలు అనేటటువంటి తెగిపోతాయి. నా కష్టం నీ కష్టం, నీ కష్టం నా నా కష్టం, మనందరి కష్టం పిల్లల కష్టం అనేటటువంటి ఒక ఆలోచన ఎవరైతే ఇంటికి పెద్ద దగ్గర నుంచి మొదలవుతుందో అది ర్యాపిడ్గా మిగతా ముగ్గురికి కానీ నలుగురికి కానీ స్ప్రెడ్ అయిపోయి, అరే ఇంటికి పెద్ద ఇంత నిరాశ నిస్పృహతో మాట్లాడుతున్నప్పుడు ఇది నిజంగా అతి భయంకరమైనటువంటి కష్టమేమో, ఈ కష్టానికి పరిష్కారం లేదేమో, లేదా ఈ కష్టానికి కేవలం చావే పరిష్కారమేమో, చావు అనేటటువంటిది ఒక బాధాకరం, ఒక భయంకరమైనటువంటి అంశం కింద మనం పరిగణించకూడదు, వీళ్ళతో పాటు మనం తోడ్పట్టాలి, వీళ్ళ ఆలోచన శైలితో పాటు మనం సహకరించాలి, వాళ్ళు చచ్చిపోతే కనుక మనం కూడా చనిపోవాలి అనేటటువంటి ఒక ఒక ఇన్ఫెక్షస్ థాట్. అంటే ఒక ఇన్ఫెక్షన్ ఎలాగైతే కనుక ఒక కరోనా వైరస్ లేదంటే ఒక వైరల్ కోల్డ్ ఇన్ఫెక్షన్ ఎలాగైతే ఒకరి నుంచి ఇంకోరు స్ప్రెడ్ అవుతుందో, అలాగే ఇంటి పెద్ద దగ్గర నుంచి భార్య వరకు, తల్లి వరకు, అక్కడి నుంచి మిగతా వాళ్ళ వరకు ఇందులో ఒక డామినెంట్ క్యారెక్టర్ ఉంటారండి. వాళ్ళు ఎప్పుడు కూడా ఇంకా వేస్ట్ లైఫ్, ఇలా బ్రతకటం వేస్ట్, ఇలా ఉంటే కనుక అనేటటువంటిది వాళ్ళు డిప్రెషన్లో మాట్లాడేటటువంటి మాటలు ఇంటి పెద్దగా మాట్లాడటం వల్ల అవి త్వరి త్వరగా మిగతా వాళ్ళకి వెళ్ళిపోయి సూసైడ్ వరకు, మాస్ సూసైడ్స్ వరకు దారితీస్తాయి.
రైట్ సార్. పూజిత గారు, సాఫీగా సాగిపోయే జీవితాల్లో ఊహించని కుదుపుల ఇలాంటి తీవ్రమైన ఆలోచనలకు అసలు బీజం ఎక్కడ పడుతోంది?
చెప్పండి.
జీవితం ఉంది బతికేందుకు తప్ప చావడానికి కాదు అన్నది ఎలా మర్చిపోతున్నారు?
సో ఇక్కడ మనం బేసిక్గా మాట్లాడుకోవాల్సింది, చాలామంది మనలో చాలామంది తాపత్రయపడేది ఏంటంటే పరువు కాపాడుకోవాలి, పరువు కాపాడుకోవాలి. సో ఇక్కడ మన అందరికీ ఉందండి సొసైటీ, యాజ్ అ సొసైటీ, నేను కానీ మీరు కానీ ఇక్కడ చూస్తున్న అందరూ కూడా మనలో చాలామందికి ఉన్న హ్యాబిట్ తెలియక చేస్తామో తెలిసి చేస్తామో అది ఎలా మరి జరిగిపోతుందో తెలియదు. చాలాసార్లు ఎవరి దగ్గర ఏది లేదో దాని గురించి మాట్లాడడం అండి. ఇది గరికపాటి గారు కూడా హిందూయిజం స్పిరిచువాలిటీ దీని గురించి తీసుకున్న గరికపాటి గారు కూడా మనకి చాలా ఇన్స్టెన్సెస్లో ఆయన వీడియోస్లో చెప్తారు, ఎవరి దగ్గర ఏది లేదో అది మాట్లాడకండి. మీ పిల్లలు బాగా చదువుకుంటున్నారా, అది వేరే చదువుకున్న పిల్ల బాగా చదవలేని పిల్లల దగ్గరికి వెళ్ళి మాట్లాడడం, మీకు ఆస్తులు వచ్చాయా కలిసి వచ్చాయా అది వేరే వాళ్ళు లేని వాళ్ళ దగ్గర చెప్పడం, అంటే మీకన్నా తక్కువ వాళ్ళ దగ్గర మీ గొప్పలు ఇచ్చేసుకోవడం అనేది అది కావాలని చేసేదా, మాకు ఇంత కొనుక్కున్నాం కొత్తగా టీవీ, ఇవన్నీ కూడా అన్హెల్దీ కాంపిటీషను, ఒక అన్హెల్దీ అట్మాస్ఫియర్ అనేవి క్రియేట్ చేస్తాయండి. సో ప్రతి లెవెల్లో కూడా మనం ఇది అర్థం చేసుకోవాలి. అన్నెసరీ హేట్రెడ్ ఇదంతా క్రియేట్ చేయకుండా వీలైనంత వరకు ఉండడానికి ప్రయత్నించాలి. Point number one. రెండోది ఏంటంటేనండి, ఇక్కడ ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ చెప్పారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ నాకు జీవితం అంటే చాలా విరక్తి పుట్టేస్తున్నది, నేను చచ్చిపోవాలనుకుంటున్నాను. ఇప్పుడు మనకి సొసైటీలో ఉన్న మేజర్ మెంటల్ హెల్త్ స్టిగ్మా అనాలో ఏమనాలో తెలీదు. స్టిగ్మా ఏంటంటే చచ్చిపోయే వాళ్ళు డైరెక్ట్గా చచ్చిపోతారు, డైరెక్ట్గా చెప్పి అనౌన్స్ చేసి ఎవరు చచ్చిపోరు, ఇలాంటివి వింటూ ఉంటామండి. ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ మీడియాలో సోషల్ మీడియా తీసుకుంటే ఎవరైనా ఇట్లా ఏడుస్తూ ఏదైనా వీడియో పెట్టినా వెంటనే విపరీతంగా దుమ్మెత్తుకుపోతూ ఉంటారు వాళ్ళ మీద. అంతేగాని మేబీ ఒకసారి విందాం, సైకాలజీలో మేము ఏం చెప్తామంటే వినండి పక్క వాళ్ళు ఏం చెప్తున్నారు, మేబీ నిజంగానే వాళ్ళ పెయిన్లో కానీ వాళ్ళ ఎమోషనల్ స్టేట్లో కానీ ప్రాబ్లం ఉందేమో, బాధ ఉందేమో. సో ఇప్పుడు కళ్యాణ్ చక్రవర్తి గారు చెప్పారు ఫ్రస్ట్రేషన్ నుంచి వస్తుందని. ఇది అంతా ట్రాప్డ్ అగ్రెషన్ కూడా ఉంటుందండి. సో ఈ ఈ అగ్రెషన్ ఎక్కడ తీసుకోవాలో తెలియదు వాళ్ళకి. సో వాళ్ళని వాళ్ళు చంపేసుకుంటూ ఉంటారు, పిల్లల్ని కూడా చంపేస్తూ ఉంటారు. అంత ఫార్మ్ ఆఫ్ అగ్రెషన్ ఎందుకు వస్తుందంటే మీరు తమిళ సినిమాల్లో కానీ కొన్ని మలయాళం సినిమాల్లో కానీ తీసుకుంటే తీసుకుంటే ఇప్పుడు క్రిమినల్ అయ్యాడంటే వాడు వెనకాతల హిస్టరీ అంతా ఏదో హిస్టరీ ఉంటుంది, దాని ఆ పర్టికులర్ రీజన్ వల్ల he becomes he or she becomes a criminal. So అది పక్కన పెట్టేస్తే ఇక్కడ మనము తీసుకోవాల్సింది ఏంటంటే సూసైడల్ ఐడియేషన్ అంటాం.
Okay
సూసైడల్ ఐడియేషన్ అంటే సూసైడ్కి సంబంధించిన థాట్స్ కానీ ఐడియాస్ కానీ ఇప్పుడు చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా సరే ఇంచుమించుగా అరే బతికెందుకు ఇలాంటి thoughts ఏమైనా వస్తే దీన్ని ప్యాసివ్ సూసైడల్ ఐడియేషన్ అంటామండి.
okay
సో యాక్టివ్ సూసైడల్ ఐడియేషన్ ఏంటంటే దాని మీద యాక్ట్ చేయడం. సో ఏదైనా థాట్ మీద యాక్ట్ చేయడాన్ని యాక్టివ్ సూసైడల్ ఐడియేషన్ అంటాం. సో మీకు ఎలాంటి ఇలాంటి ప్లాన్డ్ థాట్స్ ఏమైనా వస్తే మీకు మీరు ఐడెంటిఫై చేసుకోవచ్చండి.
రైట్, మళ్ళీ వద్దామండి. కళ్యాణ్ చక్రవర్తి గారు, పిల్లల్ని చంపి ఆత్మహత్యలు చేసుకున్న తల్లిదండ్రుల నేపథ్యాలు చూస్తే అంతా చదువుకున్నవారు, ఉద్యోగాలు వ్యాపారాలు ఉన్నవారే. మరి వాళ్ళ విచక్షణ ఏమైపోతుంది?
సరే, ఒకటి మనం గుర్తుపెట్టుకోవాలి అంటే ఈ సూసైడ్ అనేటటువంటి ఈ ఇది ఒక డిజీజ్ కింద మనం పరిగణించుకోవాలి. అంటే చనిపోయేటటువంటి చనిపోవాలన్న ఆలోచన ఉండేటటువంటి వాళ్ళు ఒక వ్యాధితో పడుతున్నారా, వ్యాధిగ్రస్తులా అంటే కనుక సైంటిఫిక్గా చూసుకుంటే కనుక దాని మీద జరిగినటువంటి ఎన్నో డెకేడ్స్ బట్టి ఈ సూసైడ్ మీద జరిగేటటువంటి రీసెర్చ్లో అది ఒక వ్యాధి కింద పరిగణన చేస్తుంది. అంటే ఈ ఈ ఆలోచన శైలి ఎవరిలో ఎప్పుడు ఎందుకు వస్తుంది అనేటటువంటి తెలియనటువంటి పరిస్థితి అండి. దీనికి చదువు కానీ, ఆర్థిక స్థితిగతులు కానీ, లేదంటే ఇంకే ఇతరత్ర సామాజిక పరమైనటువంటి అంశాలు అనేవి పరిగణలోకి రావు అనమాట. అంటే ఇది ఇమోషన్, అంటే సూసైడ్ అనేటటువంటిది ఒక భావం, ఒక ఉద్రిక్త ఉద్రిక్తతతో కూడినటువంటి ఒక భావం. ఆ ఆలోచన శైలి అనేటటువంటిది ఒక ఎడ్రినర్జిక్ రష్, నేను బ్రతకూడదు, నేను చనిపోతే బాగుంటుంది, ఒక ఫైవ్ హైడ్రాక్సీ ట్రిప్టమీన్కి సంబంధించినటువంటి సెరటోనర్జిక్ సిస్టమ్కి సంబంధించినటువంటి ఒక సైకలాజికల్ డిస్టర్బెన్స్.
అన్నీ ఉన్నవాళ్ళు సూసైడ్ చేసుకోవచ్చు, ఏమీ లేని వాళ్ళు సూసైడ్ చేసుకోవచ్చు. ఆర్థికంగా స్థితిగతిలో ఎత్తులో ఉన్నవాళ్ళు కింద ఉన్నారు. సో మనం సహజంగా ఏమనుకుంటామంటే కనుక సెలబ్రిటీస్ సంబంధించినటువంటి సూసైడ్ యూజువల్గా సెన్సేషనలిజం అయ్యి హైలైట్ అవుతూ ఉంటాయి, మన దగ్గరికి వస్తూ ఉంటాయి పేపర్లో, ఇక్కడ అక్కడ వాళ్ళు చూస్తారు. అలాంటివి కొన్ని లక్షల సూసైడ్లు జరుగుతున్నాయి ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కొన్ని వేలు వేల సంఖ్యలో లక్షల సూసైడ్ అవుతున్నాయి. మనం యూజువల్గా సెలబ్రిటీ సూసైడ్స్ ఎందుకు హైలైట్ అవుతున్నాయంటే కనుక ఎప్పుడైతే కనుక ఒక ఉన్నతమైనటువంటి శిఖరంలో ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటటువంటి వ్యక్తి సూసైడ్ చేసుకోగానే మనం ఇదేంటి వీడికి అన్నీ ఉన్నాయి కదా ఎందుకు చచ్చిపోయాడు అని అనుకుంటూ ఉంటాం. వాస్తవానికి ఏంటంటే అన్నీ ఉండటానికి ఏమీ లేకపోవటానికి సూసైడ్ అనేది కారణం కాదు, ఇది ఆలోచన శైలి. అన్నీ ఉన్నటువంటి వ్యక్తి ఏదో లేదు, ఏదో సంతోషం లేదు, ఏకాగ్గా ఉన్నాను, అన్నీ ఉన్నాను కానీ సంతోషం లేదు, సంతోషం లేనప్పుడు ఎందుకు నేను బ్రతకాలి అనేటటువంటి ఆలోచన. అదే కానీ ఏమీ లేనటువంటి వ్యక్తి ఎందుకు చనిపోతాడు అంటే కనుక ఎంత కష్టపడినా జీవితంలో సంతోషం సుఖం లేవు కాబట్టి, నాకు సరైనటువంటి సంపాదన అనుభవాలు లేవు కాబట్టి చనిపోతున్నాను. సో కాబట్టి ఏంటంటే దీనికి హెచ్చు తగ్గులు కానీ ఆర్థిక స్థితిగతులు కానీ ఇలాంటి వాటితో సంబంధం లేదు. ఇది కేవలం మానసికపరమైనటువంటి పరిస్థితిగానే పరిగణనలో తీసుకోవాలి. ఆత్మన్యూన్యత భావన ఇందాక నేను ఏదైతే చెప్పానో ఆ మనిషి చూసేటటువంటి ఆ నెగిటివిటీ అంటే అన్నీ ఉన్నాయి కానీ ఈ ఒక్కటి లేదు, ఏమున్నాయి అనేటటువంటిది ఆ క్షణంలో చూడరు, ఏమి లేవు అనేదే చూస్తారు. సమాజం నన్ను ఈ ఒక్క అంశం మీదే వేలెత్తి చూపెడుతుందని అనుకుంటారు, లేదంటే ఇది లేకపోతే కనుక ఇది నేను ఓటం పాలైనట్టు, ఇది లేకపోతే చావుతో సమానం అని అనుకుంటూ ఉంటారు.
Okay right
so ఆ విధంగా ఏంటంటే ఇది ఆలోచన శైలికి సంబంధించినటువంటి అంశమే కానీ ఈ స్థితిగతులు కానీ ఆర్థిక స్థితి ఆర్థిక స్తోమతలకు సంబంధించినటువంటిది కాదు శర్మ గారు.
ఓకే పూజిత గారు, మానసిక ఇబ్బందుల్లో ఉన్న జీవిత భాగస్వాముల ఆలోచనల్ని పసిగట్టగల మార్గాలు ఏమైనా ఉంటాయా? మాటలు, ప్రవర్తన బట్టే ఏమైనా అర్థం చేసుకోవచ్చా? ఎలా ఎలాంటి తేడాలు ఉంటాయి?
డెఫినెట్లీ అండి. యాక్చువల్లీ రీసెర్చ్ ప్రకారము చాలా వరకు చాలా వరకు సూసైడ్ చేసుకోవడానికి ట్వంటీ డేస్ పీరియడ్ ఉంటుంది. Maximum most of sixty to seventy percent of suicide చేసుకునే ముందు ఈ ట్వంటీ డేస్ పీరియడ్లో కొన్ని బిహేవియరల్ సిమ్టమ్స్ కానీ లేదా సిమ్టమ్స్ కానీ చూపిస్తూ ఉంటారు. వాళ్ళు మాట్లాడే మాటలు కానీ కొన్ని అన్నిసార్లు చెప్పలేం కానీ కొన్ని క్షణికావేశంలో, కానీ మ్యాక్సిమం టైమ్స్లోని it can be spotted అండి. ఫర్ ఎగ్జాంపుల్ సడన్ చేంజెస్, వెయిట్లో సడన్ చేంజెస్ ఉన్నా, లేదంటే ఎప్పుడూ యాక్టివ్గా ఉండేవాళ్ళు సడన్గా డీలా పడిపోయినా, లేదా and accessibility to fire arms కానీ, ఎవరైనా మందులు ఎక్కువ మోతాదులో మెడికల్ షాప్ వాళ్ళు నాకు తెలుసు కాబట్టి నాకు ఇది ఓవర్ డోసేజ్లో ప్రిస్క్రిప్షన్ మించి నాకు ఇస్తారు. సో వీళ్ళకి వీళ్ళకి ఈ మెడికేషన్ కానీ ఎవరికైతే యాక్సెసిబిలిటీ ఏవైనా వాళ్ళు కొత్త రకమైనవి లేదా గన్ కానీ, అంటే గన్ అనేది it's an extreme case, but ఇలాంటివి ఏమైనా తెచ్చి పెట్టుకుంటున్నారా. మూడోది వాళ్ళ దగ్గర ఉన్న పొజిషన్స్ అండి. పొజిషన్స్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ దగ్గర ఉన్న కుక్క పిల్లని సడన్గా బయటకి ఇచ్చేస్తున్నారా, లేదా సడన్గా వీలునామా విల్లులు రాస్తున్నారా, ఇవన్నీ ఎక్స్ట్రీమ్ కేసెస్ అండి. ఈ వీటి వీటిని పక్కన పెడితే ఇంకా ఇలా ఈ స్లీపింగ్ చేంజెస్ కానీ, ఇందాక కళ్యాణ్ చక్రవర్తి గారు చెప్పినట్టు స్లీప్ డిస్టర్బెన్సెస్ కానీ, పారాసోమ్నియా అంటే ఎక్కువ పడుకోవడం, తక్కువ పడుకోవడము, లేదా సోషల్ విత్డ్రాయల్, ఇలాంటి యాక్టివిటీస్లో చాలా ఇండల్జ్ అయ్యి ఉంటాయండి. సో ఇంకో రెండో వెరీ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇక్కడ సూసైడ్ వ్యాక్సినేషన్ అని ఎందుకు అంటానంటే అన్నాను చాలా వీడియోస్లో, ఇప్పుడు కూడా ఎందుకంటే ప్రతి దానికి ఒక ప్రివెన్షన్ ఉన్నట్టు ఇప్పుడు మనం ఈ పర్టికులర్ కేసులో మనం ఏం చేయలేం, బట్ నెక్స్ట్ ఇంకొకటి అవ్వకుండా కాపాడాలంటే ఇప్పుడు ఒక ఫ్యామిలీ ఒక పార్ట్నర్లో ఐడియా రాగానే కూపస్థ మండుకంలాగా, అంటే నూతిలో ఉండిపోయిన కప్పలాగా ఇదే మన థాట్, ఇదే మన హోప్లెస్గా ఉండిపోవాలి అని కాకుండా WHO చెప్తోందండి క్లియర్గా, World Health Organization it has given prevention guidelines and help line numbers ఉన్నాయి. మీకు బోల్డ్ అంత హెల్ప్ ఉందండి అవుట్ there, ఎవరు మిమ్మల్ని జడ్జ్ చేయరు.
Right
ఈ రోజు ఏదైనా జరిగితే అది ఈ రోజు హెడ్లైన్స్ అవ్వచ్చు, నెక్స్ట్ వన్ మంత్ దాకే గుర్తుంటుందండి. దేనికి చచ్చిపోవాల్సిన అవసరం లేదు. మీకు ఈ వన్ మంత్ న్యూస్ ముఖ్యాంశాలు అవుతారు, ఆ తర్వాత ఎవరు పట్టించుకోరు. You're just news for a day or two. దానికోసం ప్రాణాలు తీసుకోవాల్సినంత, మీ పక్క వాళ్ళ ప్రాణాలు తీయాల్సినంత అవసరం లేదండి. అండ్ ఇందాక కళ్యాణ్ చక్రవర్తి గారు చెప్తున్నట్టు అంటే ఉన్నవాళ్ళు చచ్చిపోతారా లేని వాళ్ళు అంటే డిఫరెన్సెస్ ఉంటాయండి. ప్రతి వాళ్ళలో ఒక వెలితి, అంటే నాకు ఇది లేదు అనే ఫీలింగ్ ఉంటుంది. ఈ పర్టిక్యులర్ కేసులో నేను ఎందుకు మీరు బ మనకి ఎక్కువ ఉంటే వేరే వాళ్ళ దగ్గర మాట్లాడకూడదని ఇవి పర్టిక్యులర్ ఇన్ పర్టిక్యులర్గా ఈ కేసులో చెప్పానంటే because అతను లేఖలో రాశాడని చెప్పారు.
right madam, conclude చేయండి మేడం.
లైక్ యా యా అతను లేఖలో క్లియర్గా రాశాడు, నా పిల్లలు కాంపిటీషన్కి పనికిరారు అన్నట్టు అతను లేఖ రాశారు, పెరిగిన ప్రాబ్లమ్స్ వస్తాయని. So I I tell you now, so మీ వీలైనంత వరకు మీరు తెలుసుకోండి, we are there, ఎవరు జడ్జ్ చేయరు. చాలా చాలా విధానాలు ఉన్నాయి దీనిలోంచి బయటపడడానికి. There is help, there is there there is hope, and suicide is a cry for help అండి. We should help people.
Right అండి. ఒకప్పటితో పోల్చితే ఇప్పుడు సమాజంలో మానసిక సమస్యలు పెరిగాయన్నది కళ్ళ ముందే కనిపిస్తున్న నిజం. అయితే బయటపడేందుకు చాలా మార్గాలున్నాయి. మానసిక నిపుణులను కలవచ్చు, ఎలా అయినా బయటపడచ్చు, బ్రతకచ్చు అనే ధైర్యంతో అందరం బ్రతికి చూపిద్దాం అనే ధైర్యంతో ముందుకు వెళ్ళాలని చెప్తున్నారు నిపుణులు. ధన్యవాదాలు కళ్యాణ్ చక్రవర్తి గారు, పూజిత గారు. ఇది నేటి ప్రతిధ్వని. నమస్కారం.